కర్నూలు జిల్లా ఆదోనిలో రానున్న గాంధీ జయంతిని పురస్కరించుకుని శానిటేషన్ వర్కర్స్ ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం నిర్వహించారు. అక్టోబర్ 2 వరకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని 10వ వార్డు శానిటరీ సెక్రటరీ నిర్మలాదేవి తెలిపారు. ప్లాస్టిక్ అవేర్నెస్ తీసుకురావడానికి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తామని ఆమె వెల్లడించారు.
17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు మనకి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయండి. దీనిలో భాగంగా మొదటి రోజు మేము ర్యాలీ అనేది కండక్ట్ చేసాము. సో సెకండ్ డే చెట్లు నాటడము, తర్వాత పిల్లలకి స్కూల్లో కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం అనేది చేసాము. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా ప్లాస్టిక్ అనేది మనకి ఎంత హానికరం అనేది ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశామండి. సో దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్లాస్టిక్ వాడకం అనేది ఎక్కువ అవడం వల్ల మనకు పర్యావరణంలో భూతాపం అనేది పెరిగిపోయి మౌంటైన్స్ అనేవి కరిగిపోతున్నాయండి. ఈ హిమాలయాలు కరిగిపోవడం వల్ల వాటి నీటి శాతం అనేది సముద్రాల్లో కలిసిపోయి అకాల వర్షాలు అనేవి రావడము, దానివల్ల వరదలు అనేవి పెరిగిపోవడం అనేది జరుగుతుంది. సో దీని కారణంగా మనకు మోడీ గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చేయడం ఏంటి అంటే ప్లాస్టిక్ని తరిమి కొట్టాలి, అలాగే పర్యావరణాన్ని కాపాడుకోవాలి.